Hello friends, this is Balu. You are watching Balu Tech Tips YouTube channel. Friends, ఈరోజు మనం ఫోన్పేలో ఒక సేవ్ చేయని ఫోన్ నెంబర్ నుంచి మనకు డబ్బులు వచ్చినా, లేదంటే ఆ సేవ్ చేయని ఫోన్ నెంబర్కు మనం డబ్బులు పంపించినా తిరిగి ఆ ఫోన్ నెంబర్ ఏంటనేది వెరిఫై చేస్తే అక్కడ మీకు ఫోన్ నెంబర్ అనేది కనిపించదు. ఫోన్ నెంబర్ హైడ్ చేయబడి ఉంటుంది. ఇంటూ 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 వచ్చి లాస్ట్ 4 డిజిట్స్ మాత్రమే కనిపిస్తాయి. అలాంటి సందర్భాల్లో ఆ ఫోన్ నెంబర్ను ఏ విధంగా తెలుసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. దానికోసం phone pe హిస్టరీ ఓపెన్ చేసిన తర్వాత ఆ ట్రాన్సాక్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ ఇంటూ ఇంటూ వచ్చి లాస్ట్ 4 డిజిట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ట్రాన్సాక్షన్ హిస్టరీ అంతా ఇక్కడ కనిపిస్తుంది. కనిపించాక అక్కడ నేమ్ కిందన మీకు సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, చిన్నది బ్లూ కలర్లో. ఆ సేవ్ మీద క్లిక్ చేస్తే మీకు సేవింగ్ ఆప్షన్స్ అనేవి వస్తాయి. చూడండి, ఇక్కడ ఈ నెంబర్ అనేది సేవ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు అందులో ఉన్న నేము, ఫోన్ నెంబరు ఇవన్నీ సేవ్ చేయడానికి ఇక్కడ మనకు ఆప్షన్స్ వచ్చాయి. ఇక్కడ ఈ ఫోన్ నెంబర్ను మీరు సెలెక్ట్ చేసుకుని కాపీ చేసుకుని వేరే దగ్గర పేస్ట్ చేసుకోవడం కానీ, లేదంటే కాపీ చేసి డైల్ ప్యాడ్లో ఓపెన్ చేసి కానీ మీరు వారితో మాట్లాడవచ్చు. అలాగే నెంబర్ని అనేది తెలుసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏమవుద్దంటే ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ రాదు. అలాంటి సందర్భాల్లో ఏం చేయాలో చూద్దాం. దానికోసం మీరు ఇప్పుడు ఫోన్పేలో ఈ ట్రాన్సాక్షన్ హిస్టరీ ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఈ కాంటాక్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆ నేము మళ్ళీ 4 డిజిట్స్ మాత్రమే కనిపించి ఫోన్ నెంబరు కనిపిస్తుంది. అలాగే దాని కిందన ఒక ఆప్షన్ అనేది ఉంటుంది, మేనేజ్ రిమైండర్స్ అని. ఈ మేనేజ్ రిమైండర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు రిమైండర్ అనేది యాడ్ చేసుకోవడానికి ఆప్షన్స్ అనేవి వస్తాయి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం రిమైండర్ అనేది యాడ్ చేద్దాం. డౌన్లో యాడ్ రిమైండర్ అని ఉంటుంది. ఈ యాడ్ రిమైండర్ మీద క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ నేమ్ వచ్చి ఆ నేమ్ కింద ఫోన్ నెంబర్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఫోన్ నెంబర్ అయితే కాపీ అవ్వదు, కానీ మీరు వేరే నోట్ చేసుకోవడం కానీ, లేదంటే వేరే మొబైల్లో కానీ టైప్ చేసి కానీ నెంబర్ అయితే రాసుకోవచ్చు. ఈ విధంగా మనకు ఫోన్పేలో ఒక హైడ్ చేయబడిన ఫోన్ నెంబర్ను తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.